ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరుసపెట్టి దాడులు, విధ్వంసాలు జరుగుతూ ఉన్నాయి. అనేకమైన అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. పసిపిల్లల మీద, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా మన రాష్ట్ర ఏపీ రాష్ట్ర హోంమంత్రి గారు కానీ, లేదంటే deputy chief minister Pawan Kalyan కానీ ఎక్కడా కూడా వాటిపైన స్పందించింది లేదు. ఎవరికి కూడా బాధ్యతగా సమాధానం చెప్పింది లేదు. నేను ఈరోజే ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, దాడులు అనేవి జరుగుతూనే ఉన్నాయి, విధ్వంసాలు కంటిన్యూస్గా జరుగుతూనే ఉన్నాయి. గత నలభై నలభై ఐదు రోజులుగా వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు, అంటే వైసీపీకి పనిచేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన, తర్వాత ఎంపీటీసీలు, జడ్పీసీ జడ్పీటీసీల పైన, వాళ్ళ ఇళ్లపైన కూడా విధ్వంసాలు జరుగుతూ ఉన్నాయి, దాడులు జరుగుతూ ఉన్నాయి. నిన్న నిన్న మధ్యాహ్నం ఈదా సాంబిరెడ్డి అనే క్రోసూరు మా మార్కెట్ యార్డ్ చైర్మన్, మాజీ క్రోసూరు మార్కెట్ యార్డ్ చైర్మన్, ఆయన పైన దాడి జరిగింది. నాకు బాగా తెలిసిన ఫ్యామిలీ అండి, ఆయన చాలా మంచివారు. ఆయన చేసిన తప్పు ఏంటంటే నంబూరు సంస నంబూరు శంకర్రావు వెనకాల తిరగటమే ఆయన చేసిన తప్పు. ఏ ఒక పార్టీకి ఒక కార్యకర్తలాగా పనిచేయకూడదా? ఈరోజు వైసీపీ సానుభూతి సానుభూతి పరుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. అంటే రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒకవేళ వైసీపీ అధికారంలోకి వస్తే టీడీపీ సానుభూతి పరుల మీద, టీడీపీ వెనకాల ఎవరెవరైతే తిరిగారో వాళ్ళందరి మీద దాడులు చేయాలా? ఇది కాదు కదా ప్రజాస్వామ్యం అంటే. ప్రజాస్వామ్యబద్ధ బద్ధ పాలన అంటే ఇది కాదు కదా. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం అంటే ఇది కాదు కదా. ఇన్ని విధ్వంసాలు, ఆయన వైసీపీ తరపున వైసీపీ తరపున ప్రచారంలో పాల్గొన్నందుకు ఆయన కొట్టారు. ఒకడంటాడంట కొట్టి రెండు చేతులు రెండు కాళ్ళు ఎర్రకొట్టేశారు. ఒకడంటాడంట వాళ్ళు, అన్న తల కూడా పగల కొట్టేద్దామా అంటే, వద్దులేరా కాళ్ళు చేతులు విరగ్గొట్టాం కదా చాలే, వాడు ఇంకెప్పుడు వైసీపీకి వెళ్ళడలే అని చెప్పేసి అని అంటాడంట. అంటే కాళ్ళు చేతులు విరగ్గొడితే, లేదంటే మనిషి ప్రాణం తీసేస్తే ఇంకా శాశ్వతంగా మీరే అధికారంలో ఉంటారని అనుకుంటున్నారా? ఒకవేళ రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వస్తే వీళ్ళొచ్చి మళ్ళీ కత్తులు కర్రలు తీసుకొని మీ మీద దాడులు చేయాలా? ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ఇదేనా మీరు భావితరాలకు చెప్పాలనుకుంటుంది? ఈరోజు బహుశా పవన్ కళ్యాణ్ వైసీపీ మీద జరుగుతున్న దాడులు, మీకు జగన్ మీద కోపం ఉంటే సంస్థాగతంగా విచా మీరు ప్రశ్నించండి, లేదంటే ఆయన మీద కేసులు పెట్టండి, లేదంటే లీగల్గా మీరు ఏదైనా ప్రొసీడింగ్స్ చేసుకోండి. అంతేగాని వైసీపీ సానుభూతి పరుల మీద, లేదంటే వాళ్ళ కార్యకర్తల మీద, ఎంపీటీసీలు జెడ్పీటీసీల మీద ఈ రకంగా దాడులు చేయడం ఎంతవరకు కరెక్టు? రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సొంతగా పార్టీ పో ముఖ్యమంత్రిగా కంటెస్ట్ చేస్తారు. సొంతగా ఆయన నూట డెబ్బై ఐదు స్థానాల్లో క్యాండిడేట్లు పెడతారు, సపరేట్గా పోటీ చేస్తారని చెప్పేసి ఓపెన్గా అందరూ చెప్పుకుంటున్నది. ఈరోజు వైసీపీ వాళ్ళ మీద ఎటువంటి దాడులు జరుగుతున్నాయో ఇవే దాడులు ఖచ్చితంగా రేపు జనసేన కార్యకర్తల మీద టీడీపీ వాళ్ళు చేస్తారు. చేయరని ఎవరైనా ఖచ్చితంగా చెప్పగలరా? అంటే ఇదేనా ప్రజాస్వామ్యం? ఈరోజు మీరు నవ్వుకోవచ్చేమో, ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే అనే ఒక ప్రోగ్రాంలో ఏబిఎన్ రాధాకృష్ణ అడిగిన ప్రశ్నకి ఇప్పుడున్న హోమ్ మినిస్టర్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కు ముందు మాట్లాడుతూ, మా పార్టీ నాయకుని అవమానించిన వాళ్ళని మేము గెలిస్తే కనుక రాబోయే మొదటి ఆరు నెలల్లో వాళ్ళని ఖచ్చితంగా టార్గెట్ చేస్తాం, వాళ్ళపైన దాడులు చేస్తామని చెప్పేసి ఓపెన్గానే చెప్పారు. ఇదేనా ఎందుకైనా మీకు అధికారం ఇచ్చింది ప్రజలు? ఆయన చాలా మంచివారండి సాంబశివరావు అని ఆయన, సామిరెడ్డి, ఇదా సామిరెడ్డి ఆయన ఎవరి జోలికి వెళ్ళరు, ఎవరితో ఎక్కువగా మాట్లాడరు. కేవలం మాజీ ఎమ్మెల్యే వెనకాల నిలబడటమే ఆయన చేసిన తప్పు. ఇంత దారుణంగా దాడి చేస్తారా? అరే ఇంత దారుణంగా కాళ్ళు చేతులు విరగొడతారా రాడ్లతో? ఆయన వయసు అరవై ఐదేళ్ళు ఉంటాయి. ఆయన ఏం చేశాడు? ఆయన వల్ల మీకు ఏం నష్టం జరుగుతుంది అంటే మీరు మీకు ఆ ధైర్యం లేదా? మా లెగసీ చూసి, లేదంటే మేము మేము ఇచ్చే వాగ్దానాలు చూసి, లేదంటే మా మా యొక్క మేనిఫెస్టోని చూసి ప్రజలు మాకు ఓట్లేస్తారు, మేము గెలుస్తామని చెప్పేసి మీకు ఆ ధైర్యం లేదా? ఆ నమ్మకం లేదా? ఉంది కదా. అలాంటప్పుడు ఎందుకు ఇటువంటి దాడులు చేయటం, ఇటువంటి విధ్వంసాలు చేయటం? సరే, రాజకీయ హత్యలు కాదు, రాజకీయ దాడులు కాదు అనుకుంటే, కనీసం రాజకీయ దాడులు కాదు, రాజకీయ హత్యలు కాదు అని చెప్పేసి మీరు అనుకున్నప్పుడు ఆ బాధితుల్ని మీరు ఎందుకు పరామర్శించట్లేదు? వినుకొండలో హత్య జరిగింది, ఆ బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం తరపున ఎవరైనా వెళ్ళి పరామర్శించారా? ఎందుకు పరామర్శించలేదు? ముచ్చుమర్రిలో బాలిక అదృశ్యం అదృశ్యం జరిగింది, ఆమెను చంపేశారని బయట ఎవరు వెళ్ళారు? ఆ కుటుంబానికి ఏమి ఇచ్చారు? ఎన్ని దాడులు జరుగుతున్నాయి? ముసలోళ్ళు ఏం చేశారండి? ముసలోళ్ళని దా ముసలోళ్ళని కాళ్ళు చేతులు ఎరగొట్టడం ఏంటండి? ఇంత దారుణంగా ఉన్నారు మీరు. నేను ఒక్కటే చెప్తున్నా, రేపు ప్రభుత్వం మారితే రేపు ప్రభుత్వం మారితే ఈరోజు ఎవరైతే కత్తులు, కర్రలు, రాడ్లు పట్టుకొని వైసీపీ సానుభూతి పరుల మీద దాడులు చేస్తూ ఉన్నారో వాళ్ళపైన దాడులు జరగవచ్చు. ఈరోజు మిమ్మల్ని ఎవరైతే ప్రేరేపిస్తున్నారో ఆ రోజున వాళ్ళు మీ పక్కన ఉండరు, వాళ్ళు మిమ్మల్ని సేవ్ చేయరు. ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు వీళ్ళు మిమ్మల్ని కొడతారు, ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు మిమ్మల్ని, ఇదే జరుగుతుంది. ఇంకా ఇంకొకటి నేను ఖచ్చితంగా చెప్పగలను, ఎవరైతే ఈరోజు కత్తులు కర్రలు పట్టుకొని రాడ్లు పట్టుకొని దాడులు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ గారి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రకంగా సంక్షేమ పథకాలు లబ్ధి పొందిన వాళ్ళే. దాడులు చేసుకోవటం, హత్యలు చేయటం ఇది ప్రజాస్వామ్యం కాదు, ప్రజాస్వామ్య పరిరక్షణ అంతకంటే కాదు. కర్మ రిటర్న్స్ అనేది చాలామంది నమ్ముతూ ఉంటారు. మనం చేసిన పాపాలు ఇక్కడే ఖచ్చితంగా రిటర్న్ అవుతాయి. కత్తి పట్టుకున్నాడు కత్తితో చేస్తాడు, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ విషబీజాలు ఏవైతే ఉన్నాయో ప్రజాస్వామ్య పరిరక్షణకి ఏమాత్రం మంచిది కాదు.
ఇది పార్టీలు గ్రహించాలి, పవన్ కళ్యాణ్ గారు గ్రహించాలి, దీనిపైన స్పందించాలి, హోమ్ మినిస్టర్ స్పందించాలి. ఇటువంటి దాడులు జరిగితే ఖచ్చితంగా కర్మ అనేది రిటర్న్ అవుతుంది ఖచ్చితంగా. అది గుర్తుపెట్టుకోండి. మీ పార్టీ కలకాలం ఉండాలి, మీరు మేనిఫెస్టోలో చేసిన వాగ్దానాలన్నీ నెరవేరాలి. ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి అధికారంలోకి రావాలి అంటే ఇది పద్ధతి కాదు. నేను ఇంతగా ఆవేదనగా ఎందుకు మాట్లాడుతున్నానంటే నాకు బాగా తెలిసిన ఫ్యామిలీ అండి ఆయన. ఆయన చాలా మంచి వ్యక్తి, ఎవరి జోలికి వెళ్ళే మనిషి కాదు, ఎవరిని ఒక మాట అనే మనిషి కాదు. కేవలం క్రోసూరు మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ఆయన, వైసీపీ తరఫున వైసీపీ ఎమ్మెల్యే వెనకాల నిలబడిన వ్యక్తి. కేవలం ఆ ఒక్కటే అండి రీజన్. ఆ ఒక్క రీజన్తో దాడి చేస్తారా? వీళ్ళు వచ్చి టీడీపీ సానుభూతి పరుల మీద, జనసేన సానుభూతి పరుల మీద దాడి చేయాలా? ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ఇదేనా ప్రజాస్వామ్యబద్ధ పరిపాలన అంటే? ఒకసారి ఆలోచించండి. కాన్సిక్వెన్స్ ప్రతి ఒక్కరు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా. ఏ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇన్ని దాడులు జరగలేదే, ఇన్ని ప్ర ఇంత పగ ప్రతీకారాలు ఈ విధంగా జరగలేదే. నడి రోడ్డు మీద అంత పాశవికంగా అంత దారుణంగా చంపుతున్నారు, నరుకుతున్నా కూడా హోమ్ మినిస్టర్ కానీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కానీ ఎవరు మాట్లాడలేదే. రాజకీయాలకు సంబంధం లేకపోతే మీరు మాట్లాడండి, ఇటువంటి దాడులు చేయడం ఖండించండి, ఇది పద్ధతి కాదని చెప్పేసి ఖండించండి. అదంతా వదిలేసి వెటకారంగా మాట్లాడుతున్నారు. ఇది రాజకీయ హత్య కాదు అంటున్నారు, ఫేక్ అంటున్నారు. మరి నిన్న జరిగింది కొడాలి నాని పిఏ మీద జరిగిన దాడి సంగతి ఏం మాట్లాడతారు మీరు? కొడాలి నాని పిఏని, కొడాలి నాని మాజీ పిఏ మీద భయంకరమైన దాడి చేశారు. ఆయన చావు బతుకుల మధ్యలో హాస్పిటల్లో ఉన్నాడు. ఇది రాజకీయపరమైన దాడి కాదా? సో ఇవన్నీ ఆపాలని home minister, deputy chief minister Chandrababu Naidu గారు దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.